హాయ్ అండి, this is Lakshmi. మనం వాడే అన్ని రకాల ఆహార పదార్థాలకు expiry date ఉంటుంది. అయితే వంటగదిలోని కొన్ని పదార్థాలకు expiry date ఉండదట. ఇది వింటే మీరు షాక్ అవ్వచ్చు. అయితే వీటిని మనం విధంగా నిల్వ చేసి నెలల తరబడి వాడుకోవచ్చు. సాధారణంగా మార్కెట్ నుంచి ఏదైనా వస్తువులు కొనుగోలు చేసినప్పుడు దానిపై expiry date తనిఖీ చేస్తుంటాం. ముఖ్యంగా ఆహార పదార్థాలు, మందులు కొనుగోలు చేసినప్పుడు తప్పకుండా ఇది చూస్తుంటాం. ఎందుకంటే కాలం చెల్లిన పదార్థాలను ఎప్పుడూ వాడకూడదు. కాబట్టి expiry date అయిన వస్తువులను వాడకుండా పడేస్తుంటాం. ఆహార ప్యాకెట్ వెనుక ముద్రించిన expiry date ఎల్లప్పుడూ తనిఖీ చేయాలని నిపుణులు చెబుతుంటారు. ఇలాంటి పదార్థాలు తినడం వలన ఆరోగ్య సమస్యలు వస్తాయని వైద్యులు చెబుతుంటారు. అందుకే నిల్వ ఉండే ఆహారాల విషయంలో expiry date ను చూసుకోవడం ఎంతో ముఖ్యం. అయితే కొన్ని వస్తువులకు expiry date ఉండదట. వాటిని ఎలాంటి సంకోచం లేకుండా కొనుగోలు చేయవచ్చని చెబుతున్నారు. అంతేకాదు, సంవత్సరాల తరబడి వాటిని ఉపయోగించవచ్చట. కాబట్టి మీ వంటగదిలో ఏ ఏ పదార్థాలకు expiry date ఉండదో తెలుసుకుందాం. షుగర్. షుగర్ సాధారణంగా ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. ఇంట్లో ఎంత పెద్ద మొత్తంలో పంచదార ఉన్నా అది ఎక్స్పైరీ అవుతుందన్న భయం అవసరం లేదు. ఎందుకంటే దానికి ఎక్స్పైరీ ఉండదట. వాస్తవానికి చక్కెరని గాలి చొరబడిన కంటైనర్లో నిల్వ చేస్తే అది ఏళ్ల తరబడి చెడిపోదు. అలాగే చక్కెర తీసుకోవడానికి ఎల్లప్పుడూ పొడి చెంచాను ఉపయోగిస్తే పాడవదట. బియ్యం. భారతదేశంలో బియ్యం ప్రధాన ఆహారం కాబట్టి ఇది ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. చాలా మంది సంవత్సరానికి సరిపడా బియ్యాన్ని నిల్వ ఉంచుకుంటారు. నిజానికి బియ్యానికి నీరు తగలకపోతే అది పాడవదట. బియ్యానికి expiry date ఉండదు, ఎక్కువ కాలం వాడుకోవచ్చు. కానీ బియ్యాన్ని ఎల్లప్పుడూ పెద్ద గాలి చొరబడిన కంటైనర్లో నిల్వ చేయడం మర్చిపోవద్దు. రోజువారీ ఉపయోగం కోసం మీరు కొంత బియ్యాన్ని విడిగా ఒక చిన్న పాత్రలో నిల్వ చేయవచ్చు. తద్వారా మీరు పెద్ద పెట్టెను పదే పదే తెరవాల్సిన అవసరం లేదు. తద్వారా తేమ ప్రమాదాన్ని నివారించవచ్చు. ఉప్పు లేకుండా ఏ వంటకం రుచికరంగా ఉండదు. కాబట్టి ఉప్పును ప్రతి వంటకానికి ఉపయోగిస్తారు. ఉప్పును ఎల్లప్పుడూ గాలి చొరబడిన కంటైనర్లు ఎక్కువసేపు నిల్వ చేయాలి. ఉప్పు ఒక సహజ సంరక్షణా కారకం. దీని అర్థం ఇది ఊరగాయల వంటి ఇతర వస్తువులు ఎక్కువ కాలం భద్రపరచడానికి సహాయపడుతుంది. కాబట్టి ఆందోళన చెందకుండా దశాబ్దాల పాటు వాడుకోవచ్చు. వెనిగర్. ఊరగాయలు అనేక రుచికరమైన వంటకాలను తయారు చేయడానికి ఉపయోగించే వెనిగర్కి ఎప్పుడూ గడువు తేదీ ఉండదు. ఉప్పు మాదిరిగానే వెనిగర్ కూడా ఆహార పదార్థాన్ని ఎక్కువ కాలం భద్రపరచడానికి ఉపయోగిస్తారు. కాబట్టి దాన్ని చెడిపోయే ప్రసక్తే ఉండదు. తేనెకి కూడా expiry date ఉండదు. తేనెపట్టు నుండి సహజంగా తేనెను సేకరిస్తారు. అలాగే మార్కెట్లో కూడా దొరుకుతుంది. సహజ తేనె అయితే ఎప్పటికీ పాడవదు. కానీ మార్కెట్లో దొరికే కల్తీ తేనె అయితే తప్పకుండా పాడవుతుంది. రసాయనాలు కలిపి తయారు చేసిన తేనె అయితే తొందరగానే పాడవుతుంది. కొందరు తేనెలో పంచదార పాకం వేస్తుంటారు. ఇదైతే కొన్ని రోజులకే దెబ్బతింటుంది. అయితే తేనె ఎక్స్పైరీ కాకపోవడానికి ఒక కారణం ఉంది. ఇందులో 17% నీరు ఉంటుంది. ఇది తేనె చెడిపోకుండా చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇందులో తక్కువ నీటి శాతం ఉండడం వల్ల ఇది బ్యాక్టీరియా నిర్జలీకరణం చేస్తుంది. దీనివల్ల తేనె ఎప్పటికీ పాడవదు. అలాగే ఇందులో ఆమ్లత్వం కూడా 3.9% మాత్రమే ఉంటుంది. తేమను పీల్చుకునే సామర్థ్యం తేనెకు ఉండడం వల్ల దీనికి expiry date ఉండదు. ఎన్ని రోజులు, సంవత్సరాలైనా కూడా తేనె అలాగే ఉంటుంది. తేనె ప్లాస్టిక్ కంటైనర్లో కాకుండా గాజు వాటిలో ఉంచితేనే స్వచ్ఛంగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. ప్లాస్టిక్ వాటిలో పెడితే తేనె నాణ్యత పూర్తిగా తగ్గిపోతుంది. దీన్ని ఒకవేళ తిన్నా కూడా శరీరానికి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉండవు. అయితే తేనెను ఎక్కువగా ఆయుర్వేదానికి వాడతారు. ఇందులో పోషకాలు శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి బాగా సహాయపడతాయి. చర్మం ఆరోగ్యం వంటి వాటికి తేనె ఉపయోగపడుతుంది. రోజు వేడి నీటిలో తేనె కలిపి తాగడం వల్ల రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఇందులోని పోషకాలు, ఖనిజాలు ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. సహజంగా దొరికే తేనె తీసుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. కానీ రసాయనాలు ఉండే తేనె తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యల బారిన పడతారు. కాబట్టి తేనెను తీసుకునే ముందు సహజ తేనె లేక కల్తీ జరిగిందో లేదో తెలుసుకొని తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.